హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. vijayasaireddy రాజీనామాపై ysjaganmohanreddy నిన్న ప్రెస్ మీట్లో కొన్ని సంచలనమైన నిజాలు చెప్పడం జరిగింది. అసలు vijayasaireddy రాజీనామా ఎందుకు చేశాడు, ఆయన రాజీనామా వల్ల పార్టీకి ఏదైనా నష్టం వస్తుందా అని అడిగిన విలేకరుల ప్రశ్నకు సమాధానంగా, గతంలో 11 మంది రాజ్యసభ సభ్యుల్లో ముగ్గురు రాజ్యసభ సభ్యులు పార్టీని వదిలి వెళ్ళిపోయారు. వాళ్ళలాగే vijayasaireddy కూడా పార్టీని వదిలి వెళ్ళిపోయాడు. రాజకీయాలలో ఇలా పార్టీలు మారే నాయకులకు విలువలు ఉండాలి, విశ్వసనీయత ఉండాలి. అది ముఖ్యమంత్రి అయినా సరే, ప్రతిపక్ష నాయకుడైనా సరే, ఎమ్మెల్యే అయినా సరే, ఎంపీ అయినా సరే, విలువలు విశ్వసనీయత పాటించకపోతే వాళ్ళకి సమాజంలో గుర్తింపు, గౌరవం కూడా ఉండదు. మనల్ని అభిమానించే కార్యకర్త అయినా, మనల్ని అభిమానించే ప్రజలైనా కాలరెగరేసుకునే విధంగా మా నాయకుడు మంచివాడు, మా నాయకుడు గొప్పవాడు అని చెప్పుకునే విధంగా ఉండాలి. పార్టీలు మారేవాళ్ళు విలువలు విశ్వసనీయత లేకుండా ప్రలోభాలకు, బెదిరింపులకు, మరే ఇతరత్ర కారణాల వల్ల వాళ్ళు పార్టీలు మారుతున్నారు. ఇలా ప్రలోభాలకు కానీ బెదిరింపులకు కానీ రాజకీయాలలో తావు అనేది ఉండకూడదు. మనం ఒక మాట పైన ఉండాలి, మన సిద్ధాంతాలకు కట్టుబడి ఉండాలి. రాజకీయాలలో మనం నమ్మిన వాడిని మనం నమ్మకం కలిగించాలి అతనికి. అప్పుడే విలువలు, విశ్వసనీయత మనల్ని చూసి మనల్ని అభిమానించే ప్రజలు, కార్యకర్తలు కాలరెగరేసుకుని మా నాయకుడు గొప్పవాడు అని చెప్పుకోగలరు. అదే నేను రాజకీయాలలో పాటిస్తున్నది. గతంలో వెళ్ళిన ముగ్గురు ఎంపీలు బీద మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్య, మోపిదేవి వెంకటరమణ ఎలా అయితే పార్టీని వదిలి వెళ్ళారో vijayasaireddy కూడా అదే కోవలోకి చెందినవాడే. బెదిరింపులకు కానీ లేకపోతే ప్రలోభాలకు కానీ ఇతరత్ర కారణాల వల్ల తమ విలువలను, విశ్వసనీయతను పూర్తిగా వదిలేసి రాజకీయాల నుండి తప్పుకున్నా లేకపోతే వేరే పార్టీలో చేరిన అటువంటి వాళ్ళు నా పార్టీకి అవసరం లేదు. భవిష్యత్తులో అలాంటి వాళ్ళు ఎవరు వెళ్ళినా నేను పట్టించుకోను. నన్ను అభిమానించే కేడర్ ఉన్నారు, నన్ను అభిమానించే కార్యకర్త ఉన్నారు, ప్రజలే నాకు దేవుళ్ళు. ప్రజల ఆశీస్సుల వల్ల, ఆ దేవుడు ఆశీస్సుల వల్ల నేను రాజకీయాలు చేయగలుగుతున్నాను. విలువలు విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు చేస్తాను అని జగన్మోహన్ రెడ్డి vijayasaireddy రాజీనామాపై స్పందించడం జరిగింది. అవును కదా, ఈరోజు ఎన్నికలలో ఇష్టానుసారం హామీలు ఇచ్చేసిన chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలను ఎగరగొట్టడానికి విలువలు విశ్వసనీయత లేకుండా రాష్ట్రం అప్పులైపోయింది, రాష్ట్రం దివాలా తీసింది, రాష్ట్రాన్ని విధ్వంసం చేశారు, రాష్ట్రాన్ని శ్రీలంకన చేశారు అని మీడియా సమావేశాలు పెట్టి బీదరుపులు అరుస్తున్నాడు.
2.5 సంవత్సరం కరోనా కష్టకాలం వస్తే ఏ రోజు జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా ఏడవలేదు. రాష్ట్రానికి ఒక్క పైసా ఆదాయం ఆ పీరియడ్లో లేకపోయినా ఏ రోజు కష్టం గురించి మీడియా సమావేశాలలో చెప్పలేదు. ఉద్యోగులకు జీతాలు ఇచ్చాడు, సంక్షేమ పథకాలు కూడా ఏ రోజు ఆపింది లేదు. chandrababu ఒకటే గుర్తుంచుకోవాలి, ఈరోజు మనం మీడియా సమావేశాలలో రాష్ట్రం పరువు తీసేస్తున్నాము, రాష్ట్రం గురించి మనం చెడుగా చెప్తున్నాము. ఎవరైనా పెట్టుబడిదారులు ఇక్కడ పెట్టుబడులు పెట్టాలంటే ఒక ముఖ్యమంత్రి ఈ విధంగా రాష్ట్రం దివాలా తీసిందని మాట్లాడితే పెట్టుబడులు పెట్టేవాడు కూడా ఎవరు రారు. ప్రతిపక్ష పార్టీని మనం తక్కువ చేసి మాట్లాడుతున్నాము అని chandrababu అనుకుంటున్నాడే కానీ రేపు అదే ప్రతిపక్ష పార్టీ అధికారంలోకి వస్తే మా పరిస్థితి ఎలా ఉంటుంది అని ఆలోచించి పెట్టుబడిదారులు ఇక్కడ పెట్టుబడులు పెట్టకుండా వేరే రాష్ట్రాల్లో పెట్టుబడులు పెడతారు. ఆ విషయం chandrababu నాయుడికి అర్థం కావట్లేదు. chandrababu నాయుడు గారు విలువలు, విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు చేయాలని మేము ఇప్పటికి కూడా కోరుకుంటున్నాం. జై హింద్.